నా ప్రియమైన బిడ్డ, నా మాటలు మనస్సు పెట్టి విను. నేను చెబుతున్నాను, నీకు లేమి కలుగదు. నేను నీ దేవుడిని. నీ అవసరాలను నువ్వు అడగకముందే నేను తెలుసుకుంటాను. నిన్ను ఎవరు నిలబెట్టారు? ఇంతవరకు ఎవరు కాపాడారు? అదే చేయి ఇంకా నీ మీద ఉంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నీ గుండెలో భయం ఉంది. రేపు ఎలా? ఎవరు? ఎక్కడి నుంచి? అని అడుగుతున్నావు. కానీ నా బిడ్డ, నీ రేపు నీ చేతుల్లో కాదు, నా చేతుల్లో ఉంది. నీరు గుండా పోయినను నేను నీ తోడుగా నుండెదను, నదుల గుండా పోయినను అవి నిన్ను ముంచవు. నువ్వు నీ మీద నమ్మకం కోల్పోయావు, కానీ నేను నీ మీద నమ్మకం కోల్పోలేదు. చూడు, నిన్ను నేను నా రెక్కల చాటున భద్రపరిచాను. అతడు తన రెక్కలతో నిన్ను కప్పి రక్షించును, ఆయన రెక్కల క్రింద నీవు ఆశ్రయించెదవు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు మారకపోయినా నా రక్షణ నీ చుట్టూ గోడలా ఉంది. శ్రమలు బహుగా వచ్చినా నిన్ను నశింపజేయలేవు, ఎందుకంటే నువ్వు నా స్వంతం. నీవు ఎప్పుడో భావించావు, నా జీవితానికి విలువ లేదా అని. కానీ నేను చెబుతున్నాను, నీ మీద పెట్టిన నా ప్రేమే నీకున్న విలువ. నిన్ను నేను ఎన్నుకున్నాను, నిన్ను నేను మోయుతున్నాను, నిన్ను నేను పూర్తిగా నిలబెడతాను. నేను నిన్ను ఆశీర్వదించెదను, నీ పేరును గొప్ప చేయుదును. అందుకే భయపడకు. నీ చేతులు బలహీనపడ్డా నా చేయి నీకు బలమే. నీ వనరులు తక్కువైనా నా వనరులు ఎప్పటికీ తక్కువ కావు. నీవు చూద్దాం అనుకునే రోజుని నీకంటే ముందే నేను నీ జీవితంలో మార్పు రాస్తాను. నీ గాయాలను, నీ కన్నీళ్లను, నీ వేచింపును నేను సాక్ష్యాలుగా మార్చుతాను. కాబట్టి నా